ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుడు యొక్క విన్నపమును తెలియజేయుచున్నారు. నా బుద్ధికి సరిపడ్డది నీ బుద్ధే కాని అన్ని నేర్పులగని నన్ చీ బద్ధులయా బుద్ధులు నా బుద్ధికి మెప్పురావు నా తండ్రి వినరా. శభాసు నిన్నే తండ్రి గనేరా. శభాసు నిన్నే తండ్రి గనేరా. ఈ బుద్ధి నిఖమానకే బుద్ధి నాకు, ఈ బుద్ధి నిఖమానకే బుద్ధి నాకు, ఏ బుద్ధి ఓ నీనా నీ బుద్ధి చెడిపోవు నా తండ్రి వినరా. శభాషు నిన్నే తండ్రి గనేరా. ఓ బిడ్డ, ఎన్ని విధములు విచారించి చూసినప్పటికీ నా భావమునకు సరిపోవునది నీ భావమే కాని యజ్ఞయాగాది క్రతువులు జపతపములు ఎనర్చడి కర్మబద్ధులు వారి భావములు నా భావములకు సరిపడవు. నీవు ఇటువంటి సద్భావములు కలుగుటకు నిన్నే తండ్రిగనెను కదా. శభాషు, నీ జ్ఞానము నాకు సంతోషము కలిగించినది. నీవి పవిత్రమైన పరమార్థ జ్ఞానమును మానకము. దీనిని వదిలి యజ్ఞయాగాది క్రతువుల కర్మలలో బంధించబడిన భావములు కలిగియున్నచో నీ భావము చెడిపోవును. బిడ్డ, ఎన్ని విధములు విచారించి చూసినప్పటికీ నా భావమునకు సరిపోవునది నీ భావమే కాని యజ్ఞయాగాది క్రతువులు జపతపములు ఎనర్చడి కర్మబద్ధులు వారి భావములు నా భావములకు సరిపడవు. లోకములో ఈ భగవత్తత్వమును గురించి యజ్ఞాలు, క్రతువులు, జపతపములు ఎనర్చడి కర్మబద్ధులు వారి భావములు వారి వారికి తగినట్లుగా ఈ లోకములో ఈ యజ్ఞయాగాది క్రతువులు జరుపుతూ ఉంటుంటారు. కానీ ఏ అచల పరిపూర్ణ పరతత్వము అయితే ఉన్నదో ఆ భావానికి సరిపడ్డ యొక్క శిష్యుడవు నీవే తప్ప ఈ కర్మబద్ధులు ఎవరూ కూడా ఈ పరిపూర్ణ భావమునకు సరిపడరు. నీవు ఇటువంటి సద్భావములు కలుగుటకు నిన్ను ఏ తండ్రి కనెనో కదా. అంటే శిష్యుడి యొక్క ఉన్నతమైన ప్రయాణం ఏదైతే ఉన్నదో, శిష్యుడి యొక్క ఉన్నతమైన నడత ఏదైతే ఉన్నదో దాన్ని తన గురువు యొక్క స్వహస్తములతోటి సొంతంగా తను యొక్క నడకని తన మనస్సుని మెచ్చుకొని, ఇటువంటిది నీ మనస్సు కాబట్టి నాకు నీ మనస్సు తప్ప వేరే ఇంకొకరి మనస్సు అనేది, ఇంకొక ప్రయాణం చేసే యొక్క పద్ధతి అనేది నచ్చదు. ఎందుకు అంటే ఈ లోకంలో యజ్ఞయాగాది క్రతువులు కర్మలు అనేక రకములుగా ఈ బ్రహ్మతత్వాన్ని పరమాత్మతత్వాన్ని తెలుసుకునేదానికి ఎంతమందో ఎన్నో రకాలైన ప్రయాసపడుతూ ఉంటారు. వాళ్ళ భావాలన్నీ వాళ్ళంతా కూడా కర్మబద్ధులే కానీ వాళ్ళు వాస్తవమైన పరిపూర్ణతత్వము పొందేదానికి వాళ్ళ భావాలు అనేది ముందుకు రావు. వాళ్ళు అక్కడే తిరుగుతూ ఉంటారు. ఈ కర్మ చేస్తే మంచిదంట, ఈ కర్మ చేస్తే ఇటువంటి ఫలితము వచ్చుద్దంట, ఈ పూజ చేస్తే ఇటువంటి మనకి బాధక సాధకులన్నీ తొలగిపోతాయి అంట. ఈ యజ్ఞాలు చేస్తే మన ఉండ పాపాలు మొత్తం పటాపంచలైపోతూ ఉంటాయి అంట అని ఇటువంటి కర్మలకే బద్ధులయ్యి వాళ్ళు నానా రకాలైన అవస్థలో పడుతూ ఉంటారు ఈ లోకములో కర్మబద్ధులు. ఈ భగవంతుని కోసం యజ్ఞయాగాదుల కర్మలు చేస్తూ. కానీ నీ యొక్క బుద్ధి ఆ విధమైనది కాదు. ఎందుకు ఆ విధమైనది కాదు అంటే నీ బుద్ధి నిరంతరము ఏ పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి సంబంధించి తహతహలాడుతూ ఉన్నది కాబట్టి. అందువల్ల నా మనస్సుకి నీవు, నీ ప్రయాణము, నీ బుద్ధి, నీ మనస్సు ఒక్కటే నచ్చినది. తక్కిన ఈ లోకములో అనేక రకాల కర్మలు చేసే వాళ్ళ యొక్క విధానము ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ కర్మబద్ధులే కానీ వాస్తవమైన పరిపూర్ణతత్వాన్ని పొందేదానికి వాళ్ళ ప్రయాణం అనేది సరిపోదు. కాబట్టి శభాషు, నీ జ్ఞానము నాకు సంతోషము కలిగించినది. నీవి పవిత్రమైన పరమార్థ జ్ఞానమును మానకము. దీనిని వదిలి యజ్ఞయాగాది క్రతువుల కర్మలలో బంధించబడిన భావములు కలిగి ఉన్నచో నీ భావము కూడా చెడిపోవును. కాబట్టి నాయన శిష్య, నీవు ఇటువంటి భావనతోటి పరిపూర్ణతత్వాన్ని పొందావు కాబట్టి ఈ పరిపూర్ణ జ్ఞానాన్ని నాకు నువ్వు పొందిన యొక్క విధానం నాకు సంతోషం కలిగించింది. నీవి పవిత్రమైన పరమార్థ జ్ఞానాన్ని మానకము. నీవు ఎప్పుడైతే ఈ పరిపూర్ణ జ్ఞానాన్ని పొందావు కాబట్టి ఇంతకన్నా పవిత్రమైనది ఈ లోకములో ఇంకొకటి లేనే లేదు. కావున నీవు ఇటువంటి పవిత్రమైన పరమార్థ జ్ఞానాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మానుకోకుము. కానీ దీనిని వదిలి నీవు కూడా ఇంకా ఈ యజ్ఞయాగాది క్రతువులు కర్మలతో కానీ కూడుకొని బంధించబడిన భావాలు కానీ కలిగి ఉన్నావో నీ భావము కూడా వాళ్ళ యజ్ఞయాగాదులు చేస్తే భగవంతుడు ప్రత్యక్షమవుతాడు, భగవంతుణ్ణి చూడొచ్చని అపోహలో ఏవైతే ఉన్నాయో నీవు కూడా అదేవిధంగా చెడిపోతుంది నీ భావము, నీ మనస్సు. కాబట్టి నువ్వు నిజమైన పరిపూర్ణతత్వాన్ని, పరమార్థ జ్ఞానాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీవు మానుకోవద్దు.
ఇక్కడ గురుడు శిష్యుడకు చెప్పే జాగ్రత్తలు ఏ విధంగా ఉండయి అంటే, మన లోకములో ఒక తండ్రి ఒక బిడ్డకి ఏ విధంగా తన జాగ్రత్తలో చెబుతూ ఉంటాడు అంటే, తన బ్రతుకుకి సంబంధించిన ఏ మంచి చెడులైతే ఉండయో, ఏ విధంగా జీవితంలో ప్రయాణం చేస్తే నీవు ఉన్నతమైన స్థానాన్ని చెందగలుగుతావో ఆ ఉన్నతమైన స్థానానికి సంబంధించిన జాగ్రత్తలు అనేది అనేక రకాలుగా ఒక తండ్రి బిడ్డకనేది చెప్తూ ఉంటాడు ఈ లోకంలో. ఏ మార్గాన ప్రయాణం చేస్తే నీకు సవ్యమైన ప్రయాణం అనేది జరుగుద్ది, ఏ మార్గానగానే ప్రయాణం చేస్తే నీకు ఒడుదుడుకులు అనేది నీకు అవస్థలు అనేది తయారవుతాయి అని ఆ రెండింటి యొక్క వివరణ అనేది సంపూర్తిగా తన బిడ్డకి తండ్రి చెప్పుకున్నట్లుగానే, అదేవిధంగా ఇక్కడ గురుడు తన ప్రియ శిష్యుడు ఎవరైతే తన హృదయంలో తన పవిత్రముగా ఈ తండ్రికి బిడ్డగా ఏ తీరుగా తన అంతర్గతాన్ని తాకి ఆ బిడ్డ ప్రేమగా తండ్రి ఏ విధంగా అయితే జాగ్రత్తలు చెప్పి జీవితంలో ముందుకు వెళ్ళవలసిన మార్గాన్నైతే సూచించుతూ ఉంటాడో, అదేవిధంగా ఒక శిష్యుడు తన గురువు మనస్సుకే దగ్గరగా ఉన్న శిష్యుణ్ణి తన రక్తము పంచుకొని పుట్టిన బిడ్డ కన్నా కూడా ఇంకా ఈ ప్రియ శిష్యుణ్ణి తన హృదయానికి హత్తుకొని ఈ లోకములో ఏది ఉన్నతమైనది, ఏది ఈ జనన మరణాల్ని తప్పించి వాస్తవమైన ఎప్పుడూ పరమాత్మ స్థితిగా నిలబడే యొక్క తత్వము, ఈ తత్వం కన్నా ఇంకా తక్కిన క్రతువులు యజ్ఞయాగాది క్రతువులు అనేక రకాల లోకంలో అనేక రకాల భగవంతుని సేవించేదానికి పూజించేదానికి ఎన్నో రకాలుగా కనపడుతూ ఉన్నాయి. నువ్వు కానీ వాటి వలుపు వెళ్ళావు అంటే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిన్ను దరిచేర్చలేవు. నీ కేవలము ఈ పరిపూర్ణతత్వము ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ తత్వము తప్ప తక్కిన ఏ మార్గము కూడా నిన్ను ఈ జనన మరణాల నుంచి తప్పించజాలవు. కావున నాయన, నీవు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పరిపూర్ణతత్వాన్ని వదలకుండా నిరంతరము ఈ శరీరము ఉన్నంతసేపు ఆ పరిపూర్ణతత్వాన్ని వదలకుండా ఉండు. చివరికి శరీరము వదిలిన తర్వాత వదిలే సమయములో కూడా పరిపూర్ణుడుగానే నువ్వు శరీరాన్ని వదలగలిగినట్లయితే నువ్వు పరిపూర్ణతత్వాన్ని పరిపూర్ణుడుగానే నువ్వు నిలబడగలుగుతావు అని బిడ్డకు ఏ తీరుగా తండ్రి జాగ్రత్తలు చెప్పినట్టుగా గురువు తన శిష్యుడకు, ప్రియ శిష్యుడకు ఆ విధంగా జాగ్రత్తలు చెప్పటం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట. ఇంకా అయితే మరి యజ్ఞయాగాది క్రతువులు ఈ కర్మలలో బంధించబడిన భావములు కలిగి ఉన్నసో ఈ యజ్ఞయాగాదులు అనేది మనకి లోకములో మరి అనేక రకాలుగా చేస్తూ ఉంటారు కదా. దానికి ఎంతో ప్రయాసపడి, ఎంతో డబ్బు ఖర్చు పెట్టి, ఎంతో శ్రమతో కూడుకొని ఈ యజ్ఞాలనేది దాల్చుతూ ఉంటారే, వాటికి ఏ రకమైన ఫలితం అనేది లేదా అని కానీ మనం యోచించినట్లయితే ఫలితం అనేది ప్రతి పనికి కూడా తప్పనిసరిగా ఫలితం అనేది ఉండనే ఉంటుందన్నమాట. ఇక్కడ ఫలితం అంటూ లేకుండా పని లేదు, పని అంటూ కానీ ఉంది అంటే ఫలితాన్ని ఇచ్చేదానికోసమే. ఎటువంటి పని అయితే మనం చేయగలుగుతామో, ఎటువంటి భావనతో కూడుకొని మన కర్మని ఆచరించగలుగుతామో ఆ భావనకు తగ్గట్టుగానే మన ఫలితాలనేది తప్పనిసరిగా మనకు తయారవుతూ ఉంటాయి. అయితే మనం ఇక ఈ యజ్ఞయాగాదులు కర్మల గురించి ఎటువంటి ఫలితాలు మనకు సమకూరుతాయి అని అంటే, మనం అక్కడ ఎటువంటి భావనతో కూడుకొని యజ్ఞం అంటే చేస్తూ ఉన్నామో, ఏ భావం అంటే మనకు ఉన్నతమైన మన మనోనిశ్చలము ఏదైతే ఉందో, మన మనస్సంకల్పాలు ఏవైతే ఉండయో, ఈ మనస్సు అనేది నిరంతరము చంచలంగా ప్రయాణం చేసేది దీని యొక్క స్వాభావికం. మరి అటువంటి చంచలంగా ప్రయాణం చేసే మనస్సు ఉన్నంతసేపు భగవంతుని వైపు మన దృష్టి అనేది మల్లనే మల్లదు. ఎందుకు అంటే నిరంతరము ఈ సంకల్ప వికల్పాలు అనేది ఈ ప్రపంచం వైపే నిరంతరము శరీరమే నేను అనుకోని ఈ శరీరానికి సంబంధించిన ఏ ప్రపంచమైతే ఉందో అనేకత్వంతో కూడుకొని దాని వైపే కదిలే కదలక తలిగే ప్రయాణం చేయటమే ఈ మనసు యొక్క లక్షణము. మరి యజ్ఞయాగాది కర్మలు అంటే మరి ఈ ప్రపంచానికి సంబంధించిన ఏ మనస్సంకల్పముతో కూడుకొని ఇక్కడ మనకి అనేక రకాల ఇబ్బందులు కానీ, మనకు అనేక రకాల కోరికలు కానీ, ఆ కోరికలను నెరవేర్చుకోవాలని కానీ యజ్ఞయాగాదుల కర్మలు చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. లేకపోతే ఈ భగవంతుని యొక్క తత్వంలో ప్రయాణం చేసేదానికి సంబంధించి నాకు ఆ మార్గాన్ని చూపాలి అని చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. దీనికి అన్నింటికీ మూల కారణము ఏంటిది అంటే భావం అనేది చాలా ముఖ్యమైనది. ఎటువంటి భావనతో కూడుకొని ఆ కర్మనంటూ మనం చేస్తూ ఉన్నామో అటువంటి ఫలితము మనకి తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. ఇక్కడ కేవలం అనేది మనం ఆ భావాన్ని గుర్చుకొని ఆ పని కానీ మనం చేసినట్లయితే ఆ ఫలితం అనేది మనకు వస్తూ ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా ఈ ఫలితాలు కానీ, ఈ కర్మలు కానీ, ఈ యజ్ఞయాగాదులు అన్నీ కూడా ఈ కర్మలలో మిళితమైనయే తప్ప కర్మను దాటి కర్మ చేసి కర్మ చెయ్యకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో దాన్ని పొందేదానికి, అటువంటి స్థితిని మనకు తయారయ్యేదానికి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపకరించదు. ఎందుకు ఉపకరించదు అంటే మనం చేసే ప్రతి ఒక్క పని కూడా అది కర్మతోటి, అంటే భౌతికమైన దేహాభిమానంతో కూడుకొని మనం కర్మలు చేస్తూ ఉంటాం కాబట్టి, దేహాభిమానంతో కూడుకొని మనం కర్మలు చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా కర్మ అనేది నివృత్తి అనేది అయ్యేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు నివృత్తి కాదు అంటే దేహమే ఇక్కడ కర్మకే మూల కారణమై ఉన్నదన్నమాట. ఈ దేహమే కర్మకే మూల కారణమై ఉన్నప్పుడు దేహం యొక్క అభిమానం అనేది వదలకుండా మనం ఏ యజ్ఞయాగాది కర్మలు చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా బంధకరంగానే మనకు తయారవుతాయి. ఇక్కడ మంచి కర్మ బంధంగానే తయారవుతుంది, చెడ్డ కర్మ కూడా మనకు బంధంగానే తయారవుతాయి. ఈ యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా మంచి కర్మల కిందకి వచ్చినప్పటికీ కూడా అవి కూడా మనకు బంధంగానే తయారవుతాయి. ఇక్కడ బంధాన్ని వదిలిపెట్టి చేసే కర్మలు ఏవైతే ఉండయో అవి చేస్తే తప్ప వాస్తవమైన పరిపూర్ణ స్థితి మనకు దొరికేది, పరిపూర్ణ మార్గాన్ని మనం చెందగలిగేది. ఏ పద్ధతిలోనైనా మంచి కర్మలు చేసినా సరే, చెడు కర్మలు చేసినా సరే, ఈ మొత్తం కూడా మనకి కర్మ బంధాన్నే కలగజేసుద్ది కానీ కర్మబంధాన్ని వదిలించేదానికి ఆస్కారం అంటూ లేనే లేదు. కర్మబంధాన్ని వదులుకోవాలి అన్నప్పుడు మనం జ్ఞానాన్ని ఆశ్రయించాలి. అంటే జ్ఞానాన్ని ఆశ్రయించాలి అంటే జ్ఞానరూపకంగా మారిపోవాలి. జ్ఞానరూపకంగా మారిపోవాలి అంటే శరీరం నేను కాదు అని శరీరం మీద అభిమానం అనేది సంపూర్ణంగా మనం తొలగిపోవాలి. శరీరం మీద అభిమానం మనకు తొలగిపోయి శరీరం లేదు అని మనకు దృఢ నిశ్చయము కలిగి ఎప్పుడైతే మనకి అటువంటి ఆ శరీరం లేని యొక్క దృఢ నిర్ణయముతో మనకు ఉన్నప్పుడే అప్పుడే మనకి ఈ జ్ఞానం ఒక మెట్టు శరీరం కంటే ఒక సూక్ష్మమైన మన సూక్ష్మ దశకి చేరగలుగుతాం. ఆ చేరగలిగినప్పుడే జ్ఞానస్థితిని మనం పొందగలుగుతాం. అప్పుడు ఆ జ్ఞానంతో చేసే కర్మే మనకు బంధకరంగా ఉండదు. కానీ ఈ శరీరంతో కూడుకొని చేసే ప్రతి కర్మ కూడా మన బంధకరంగా తయారవుద్ది. కాబట్టి గురుడు తన శిష్యుడకు ఇటువంటి క్రతువులు ఏవైతే ఉండయో యజ్ఞయాగాది క్రతువులు అటువంటి కర్మలలో బంధించబడతాయి. కాబట్టి అటువంటి భావాలు కలిగి ఉన్నసో నీ భావం కూడా చెడిపోద్దని జాగ్రత్త చెప్తూ ఉన్నాడు. ఓం తత్ సత్.